ఈ మధ్య కాలంలో సెలబ్రిటీ డైవర్స్ న్యూస్ చాలా కామన్ అయిపోయింది. నిన్న మొన్నటి వరకు చట్టాపట్టాలేసుకుని తిరిగిన జంటలు కూడా సడన్ గా బ్రేకప్ చెప్పేసుకుంటున్నాయి. ఈ అనౌన్స్మెంట్లతో అభిమానులు షాక్ అవుతున్నారు. తాజాగా మరో బ్యూటీ కూడా ఈ లిస్ట్ లో చేరబోతున్నారన్న టాక్ వినిపిస్తోంది.
దేశముదురు సినిమాతో హీరోయిన్గా పరిచయమయ్యారు హన్సిక. తెలుగుతో పాటు తమిళ, హిందీ భాషల్లో నటించిన ఈ బ్యూటీ తరువాత పెళ్లి చేసుకుని పర్సనల్ లైఫ్లో సెటిల్ అయిపోయారు. ప్రజెంట్ సెలెక్టివ్గా సినిమాలు చేస్తున్న ఈ బ్యూటీ గురించి షాకింగ్ న్యూస్ ఫిల్మ్ సర్కిల్స్లో వైరల్ అవుతోంది. తన చిన్ననాటి స్నేహితుడు సోహెల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు హన్సిక. కెరియర్ మంచి ఫామ్లో ఉన్న టైంలోనే పెళ్లి చేసుకున్న ఈ బ్యూటీ ఆ తరువాత సినిమాలు కూడా తగ్గించేశారు. ఏమైందో తెలియదు కానీ కొద్ది రోజులుగా హన్సిక విడాకుల వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రీసెంట్గా హన్సిక తన సోషల్ మీడియా పేజీలో పెళ్లి ఫోటోస్ కూడా డిలీట్ చేయడంతో విడాకుల వార్తలు నిజమే అన్న కన్క్లూజన్కొచ్చేశారు అభిమానులు. దీనికి తోడు డైవర్స్ న్యూస్ చాలా రోజులుగా వైరల్ అవుతున్నా హన్సిక, సోహేల్లు స్పందించకపోవడం కూడా అనుమానాలను మరింత పెంచేస్తోంది. కొద్ది రోజులుగా లేడీ ఓరియంటెడ్ సినిమాలతో కెరియర్లో బ్రేక్ కోసం ప్రయత్నిస్తున్న ఈ బ్యూటీ పర్సనల్ లైఫ్లోనూ బిగ్ డెసిషన్ తీసుకోవడానికి రెడీ అవుతున్నారన్న ప్రచారం జరుగుతోంది. మరి ఈ వార్తలపై ఇప్పటికైనా ఈ జంట క్లారిటీ ఇస్తుందా చూడాలి.